కోవాలి. అదే మనకి ఒక వేరుగా మీరు మొదలు పెట్టుకోవాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇక మన దేహంలో ఉన్నటువంటి అవయవాలే సరిగ్గా లేవు. అలాంటిది ఈ సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఆశాజీవులు, ఇందాక మేడం గారు చెప్పినట్టు సంఘజీవులు, అనేక ఆశలుంటాయి. ఆ ఆశలలో మా యూనియన్లోనే ఉండాలి అనే ఆశ ఇంకొద్దిగా ఆశ చూపిస్తుంది. వాళ్ళ తప్పేం కాదు, కానీ ఆ ఆశ ఎక్కడి నుంచి పుట్టింది? శిరోమణి గారికో పారిజాతం గారికో వేరే యూనియన్లోకి రావాలనే ఆశ ఎందుకు కలిగింది? ఈ రోజు కేరళలో ఉన్నటువంటి నీ ప్రభుత్వం, కేరళలో ఉన్నటువంటి సిఐటియు ప్రభుత్వం ఎంతమంది వర్కర్స్ కి వేతనాలు ఇస్తా ఉంది? ఎంత వేతనం ఎంతమంది వేతనం ఇస్తా ఉంది? త్రిపురలో ఉన్నటువంటి నీ నీ ప్రభుత్వం ఎంత వేతనం ఇస్తా ఉంది? ఎందుకు మార్పు చెందదు? ఈ రోజు ఆంధ్రాలో ఉన్నటువంటి పదిహేను వందల మంది వర్కర్స్ ఈ రోజు ఐఎఫ్టీఎన్కి ఎందుకు వచ్చారు? ఇక్కడ మార్పు రావడం ఎందుకు వచ్చింది? నువ్వు చేసే పని విధానం మీద కాదా? అందుకే మార్పు వస్తుంది. అందుకే ఇవాళ నువ్వు కాపాడుకోవాల్సింది, నువ్వు రావాల్సింది, నువ్వు చేయాల్సింది ఇక్కడ కాదు, నీ ఉన్నటువంటి నీ రాజకీయ దాంట్లో మార్పు తీసుకొచ్చుకోవాలి. నువ్వు కార్మికులకు సమస్య వస్తే దాన్ని కొట్లాడే విధంగా చేయాలి, దాన్ని పరిష్కరించే విధంగా చేయాలి. ఒకనాడు ఈ రోజు పిఓడబ్ల్యూ జాతీయ కన్వీనర్ గా ఉన్నటువంటి కామ్రేడ్ సంధ్యక్క ఒకనాడు అంగన్వాడీ టీచరే. అంగన్వాడీ టీచర్లో ప్రధాన సమస్య రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నప్పుడు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య తారతమ్య భేదాలు ఉన్నప్పుడు ఇది కరెక్ట్ కాదు, కేంద్రమైన భరించాలి రాష్ట్రమైన భరించాలి అని చెప్పి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినప్పుడు, గుర్రాలతో దొక్కించినప్పుడు నేను కార్మికుల పక్షాన్నే ఉంటా, నీ ఉద్యోగం తీశామని చెప్పి గవర్నమెంట్ బెదిరిస్తే కూడా నేను కార్మికుల పక్షాన్నే ఉంటా, కార్మికుల కోసం కొట్లాడతా అని చెప్పి ఉద్యోగానికి రాజీనామా చేసి ఫుల్ టైమర్ గా ఈరోజు పిఓడబ్ల్యూలో తిరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూశాం. అందుకే కార్మికులు అంటే మార్పు కోరే వాళ్ళు, కార్మికులు అంటే మరో ప్రపంచ యుద్ధానికి రాబోయే తరానికి కాబోయే భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి ఒక వ్యవస్థని కూడా మీరు అర్థం చేసుకోవాలి. అందుకే ఈ రోజు ఒక అంగన్వాడీ వాళ్ళే కాదు, సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై రెండు వేల మంది కార్మికులకు IFTU నాయకత్వం ఇస్తా ఉంది. లక్ష యాభై వేల మంది భవన నిర్మాణ కార్మికులకు IFTU నాయకత్వం వహిస్తా ఉంది. ఈ హమాలీ కార్మికులకు నాయకత్వం వహిస్తా ఉంది. అలాగే అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థకి నాయకత్వం వహిస్తా ఉంది. కాబట్టి IFTU అన్ని రంగాలలో నాయకత్వం వస్తా ఉంది. కాబట్టి అంగన్వాడీ టీచర్లుగా రాబోయే తరానికి కాబోయే భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు పోరా పోరాటం తప్పు కాదు. ఎందుకు ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు వేల ఏడు వందల మంది అంగన్వాడీ కేంద్రాలలో డెబ్బై వేల మంది వర్కర్స్ పనిచేస్తే యాభై వేల మంది యాభై ఏడు రకాల వస్తువులని సప్లై చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సప్లై చేయకపోగా ఆ టీచర్స్ తోటి ఆ వర్కర్స్ తోటి మొత్తం కూడా పదకొండు రిజిస్టర్లని మెయింటైన్ చేస్తా ఉంది. పదకొండు రిజిస్టర్లు మెయింటైన్ చేసి అలాగే జనాభా లెక్కలు, ఆ లెక్కలు, ఈ లెక్కలు అని చెప్పి బాలింతల కాంచి మొదలు పెడితే, పౌష్టికాహారం కాంచి మొదలు పెడితే పదకొండు రిజిస్టర్లను మెయింటైన్ చేసేటటువంటి బరువు బాధ్యతని ఈరోజు అంగన్వాడీ మీద, ఆశా వర్కర్ల మీద, అలాగే ఆయాల మీద పెట్టింది. మరి ఏం చేయాలి? సొంత బిల్డింగ్స్ లేవు. ముప్పై ఐదు వేల ఏడు వందల మంది సొంత బిల్డింగ్ లేక ఏం చేస్తా ఉన్నారు? ఎక్కడ ఒక్కడ ఏజెన్సీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ఏజెన్సీ సెంటర్లలో, అలాగే నలభై తొమ్మిది ఉన్నటువంటి పట్టణ సెంటర్లలో, నూట ఇరవై తొమ్మిది గ్రామీణ సెంటర్లుగా ఉన్నటువంటి అంగన్వాడీ వ్యవస్థలో బిల్డింగులు లేక చెట్ల కిందనే కిరాయి కొంపలలో అద్దె భవనాలు నడిపించుకుంటున్న వాళ్ళకి ఎలా చేస్తారు? ఆయా కాపలా ఉంటుందా పిల్లలకి? టీచరు కాపలా ఉంటుందా? ఆడ జరిగే పరిణామాలకు ఎవరు బాధ్యత వహించాలి? సరిగ్గా వర్షాకాలం నడుస్తూ ఉంది, పురుగు మూసి వస్తుంది, వాళ్ళు ఆశ ఆయాలేమో వంట చేసుకోవాలి, టీచర్లు పదకొండు రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి, యాభై ఏడు వస్తువులతో ఆడిపియాలి. ఏది చేయమంటావు? ఎట్లా చేయమంటావు? మా బాధ్యత ఎక్కడ? రాబోయే తరానికి కాబోయే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మా మీద బరువు బాధ్యతలు మొత్తం కూడా పెట్టి మమ్మల్ని ఏం చేయమంటారని మేము అడుగుతా ఉన్నాం. అందుకే సొంత భవనాలు లేవు, సరైన వేతనాలు లేవు, సరైన పోషక విలువలు లేవు. మరో పక్క అవినీతి అని చెప్తూ వేసేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. సమయానికి రావట్లేరు, అద్దెలు కట్టట్లేరు అనే వాటి నుంచి కూడా మమ్మల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని వేధింపులకు ప్రభుత్వానికి, ఇందాక మేడం గారు చెప్పినట్టు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న మిమ్మల్ని కర్రుకు నాగలికి మధ్య ఉన్నట్టుగా చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది అన్న విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోండి. అందుకే ఈరోజు ప్రభుత్వానికి మనమే, ప్రజలకు మనమే పౌష్టికాహారం అందకపోతే, బాలింతలకు పౌష్టికాహారం ఇవ్వకపోతే మనల్ని ఇబ్బంది చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ తరుణంలో మనకు మార్పు రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ మార్పు ఎలా ఉండాలి? ఇవాళ ఎన్నో సంవత్సరాలుగా మీ యూనియన్లోనే మేము పనిచేస్తా ఉన్నాం కదా, మీ యూనియన్లోనే ఉన్నప్పుడు మీరు ఏం ఏం చేశారు? ఇవాళ ఎన్నోటటువంటి ఒక సమస్యను వస్తే పరిష్కరించమని చెప్పి అడిగితే ఆ సమస్యను కూడా మీరు పరిష్కరించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము ఆల్టర్నేటివ్ యూనియన్ ఎంచుకోవడం తప్పే ఉన్నది అని అడుగుతా ఉన్నాం. ఎందుకు మేము సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ కి నలభై రోజులు సమ్మె చేసి సింగరేణి వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ అసలు వర్కర్సే కాదని చెప్తే నలభై ఐదు రోజులు సమ్మె చేసి వాళ్ళకి అకౌంట్లో వేతనాలు తీసుకొచ్చి ఘన విజయాలు సాధించింది సింగరేణి వ్యాప్తంగా వాళ్ళ ఒక కాంట్రాక్ట్ వర్కర్స్ అని చెప్పి గుర్తింపజేసింది IFTU union. అలాగే భవన నిర్మాణ కార్మికులకు ఎలాంటి ఆశ లేకపోతే, సంక్షేమ బోర్డు లేకపోతే కొట్లాడి నిట్లాడి నిట్లాడి వల్లే నిలబడి మొత్తం కూడా తీసుకొచ్చి ఇవాళ సంక్షేమ బోర్డులో వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళైనా, పురిటి నొప్పులైనా, ఏ కార్యమైనా ఇవాళ ప్రభుత్వం నుంచే డబ్బులు వచ్చే విధంగా చేసింది IFTU. మరి ఎన్నో సంవత్సరాలుగా మీరు పాతుకుపోయి ఉన్నటువంటి ఈ యూనియన్లో అంగన్వాడీ టీచర్లకు ఇక్కడ పిఎఫ్ ఎందుకు లేదు, ఈఎస్ఐ ఎందుకు లేదు? ఒక్కసారి మీరు ఆలోచించండి. పర్మనెంట్ గా ఉన్నటువంటి మీరు, జాతీయ సంఘాలుగా ఉన్నటువంటి మీరు ఈఎస్ఐ అనేది ఇవాళ ఏటీఎం డ్రా చేస్తే, ఏటీఎం మామూలు పర్సన్ డ్రా చేస్తే, మూడు సార్లు డ్రా చేస్తే ఏ ప్రమాదం జరిగినా మూడు లక్షల రూపాయలు బీమా ఇస్తారు. మరి ఎందుకు అంగన్వాడీ టీచర్లకు ఇవ్వట్లేదు మీరు?
ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు అడగలేకపోయాయి? ఈ జాతీయ సంఘాలుగా ఉన్నటువంటి మీరు, రాష్ట్ర ప్రభుత్వంలో పాతుకుపోయినటువంటి మీరు ఎందుకు ఇవాళ ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోయారు, మెడికల్ ఇవ్వలేకపోతున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్స్ వస్తున్నాయి. సింగరేణి వాస్తున్న ముప్పై రెండు వేల మంది, అరవై రెండు వేల మంది ఉన్న సింగరేణికి హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో డెబ్బై వేల మంది వర్కర్స్ ఉన్నటువంటి ఈ ఏరియాలో మరి ఎందుకు హాస్పిటల్ కట్టించలేకపోయారు? వాళ్ళ కోసం సపరేట్ హాస్టల్స్ ని, మెడిసిన్ హాస్పిటల్ కట్టించలేకపోయారు, మెడిసిన్ ఇవ్వలేకపోయారు. అంటే నిధులు లేవా? నిధులు ఉన్నాయి. నిధులు ఎందుకు చేయలేరు? నిధులు కల్పించలేరా? బడ్జెట్లో నిధులు కేటాయించమని ఎందుకు చేయలేరు? మరో పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమర్థం ఉంది? గతంలో టెన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే నైన్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఉండేది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అరవై శాతం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నలభై శాతం ఉంటా ఉంది. కారణం ఏంటి? కేంద్ర ప్రభుత్వం నిధులు ఎందుకు తగ్గిస్తా ఉంది? రాష్ట్ర ప్రభుత్వం ఒకే నేషన్, ఒకే దేశం, ఒకే నేషన్ అని చెప్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాలు అంగన్వాడీలను ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు కుదిస్తా ఉన్నాయో ఒక్కసారి అర్థం చేసుకోండి. మినీ కేంద్రాలని, టీచర్లని అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వీళ్ళని అంగన్వాడీ టీచర్లని ఆట వస్తువులుగా, ఆట బొమ్మలుగా చేసి ఆడిపిస్తున్న ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై మన యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. ఆ యుద్ధం చేయాలంటే ఆ యుద్ధానికి సరైన నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ సరైన నాయకుడు ఎవరు ఉండాలి? సరైన యూనియన్లో ఉండి ఉండాలి. సరైన యూనియన్ ఎంపిక చేసుకోవాలి. కాబట్టి మీరు సరైన యూనియన్ ఎంపిక చేసుకున్నారు. ఆంధ్రాలో పదిహేను వందల మంది ఆశ అంగన్వాడీ వర్కర్స్ మాకు సరైన న్యాయం జరగట్లేదని చెప్పి IFTU జెండా పట్టుకొని నలభై ఐదు రోజులు సమ్మె చేసి కొత్త డిమాండ్స్ తీసుకొచ్చి కొత్త వేతనాలు కావాలని చెప్పి రెండు ధీటైన జాతీయ సంఘాలకు ధీటుగా IFTU కొత్త నిబంధ కొత్త చట్టాలను, కొత్తని కొత్త వేతనాలను తీసుకొచ్చి కొత్త సవరణలు తీసుకొచ్చి పెట్టడంతో దిమ్మ తిరిగే పరిస్థితుల్లో ఏం చేయలేక మళ్ళీ ఎన్నికల తర్వాత మాట్లాడదామని చెప్పి వాయిదా వేయించిన చరిత్ర ఐఎఫ్టీకి ఉందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. IFTU పోరాడటానికి సిద్ధం, కొట్లాడటానికి సిద్ధం, దేనికైనా సిద్ధం. ఎంతో మంది నెల్లిమర్ల కార్మికుల కోసం, జూట్ మిల్లో పనిచేసే కార్మికుల కోసం, రెక్కాడితే డొక్కాడని కార్మికుల కోసం రైలు రోకోలు చేశాం, బస్సు రోకోలు చేశాం, రోడ్డు రోకోలు చేశాం. చివరికి కాల్పులు జరిపితే లీడర్లుగా ఐదుగురు మంది అమరవీరులు రక్త తర్పణం చేస్తే వారి వేతనాలు పరిష్కారం అయ్యాయి. కాబట్టి రక్తం చిందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. అందుకే ఈ దేశంలో భూమి భుక్తి, ఈ దేశ విముక్తి కోసం జరుగుతున్న పోరాటాలని బలపరుస్తూనే మరో పక్క కార్మిక వర్గాన్ని ఆ దశలో మేము నడిపిస్తాం. అందుకే కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం వర్గ సంఘాలుగా ఉన్నటువంటి అది ఏఐకేఎంఎస్ కావచ్చు, లేకపోతే IFTU కావచ్చు, ఆ రెండు సంఘాలు చేసే కార్మిక సంఘాల ఆందోళనలో భాగంగా మేము మద్దతు ఇస్తాం. అందుకే ఈ దేశానికి రైతు ముఖ్యమే, కార్మికుడు ముఖ్యమే, కార్మిక ఉద్యమాలు ముఖ్యం, రైతు ఉద్యమం ముఖ్యం. అందుకే మన స్కూల్ నడవాలన్నా, బళ్ళు నడవాలన్నా, మనం చదవాలన్నా యావత్ ప్రపంచానికి రైతు అన్నం పెట్టే రైతు ముఖ్యమే.
ఆ రైతు సంక్షేమానికి ముఖ్యంగా పిల్లల్ని కాపాడేటటువంటి వాళ్ళు. కాబట్టి ఇక్కడ వర్కర్స్ ముఖ్యమే. కార్మిక వర్గం విజయవంతమై అనేక దేశాల్లో మనం సమ్మెలు చేశాం, సమ్మెలు చేసి విజయవంతం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అందుకే అన్నలారా అక్కలారా మీరు అర్థం చేసుకోండి, IFTU union అనేక విజయాలను సాధించింది, అలాగే ఎంతో మందికి భవిష్యత్తును కల్పించింది. ఒక్కరితోటి మేము ఒక్కలమే కదా మేము ఒక్కలమే కదా అనుకుంటే ఈ దేశానికి భగత్ సింగ్, రాణి రుద్రమదేవి, సమ్మక్క సారక్కలు ఎవరు రాకపోయేటోళ్ళు. ఒక్కరితోటే ఏదైనా ప్రారంభమైంది, ఏ ఒక్కరితోటైనా ఉద్యమం ప్రారంభమైంది, ఏ ఒక్క చిరుకుతోటే సంద్రంలో సముద్రంలో చిరుకు చిరుకు వలె నీళ్లు కలుస్తాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, కలిసి కలిసి పోరాడదాం, చేయి చేయి కలుపుదాం, అందరి అంగన్వాడీ టీచర్లు ఆయాలు అందరం కలిసి పోరాడదాం. మన నూతనంగా వచ్చేసినటువంటి IFTU union మీ తరఫున కొట్లాడుతుంది, పోరాడుతుంది, ప్రాణాలు ఇస్తుంది, ఆ తరఫున మేము నిలబడుతుంది అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. పోరాటాలు, అరెస్టులు, నిర్బంధాలు మాకేం కొత్త ఏం కాదు. చదివిన చదువులు, ఉద్యోగాలు, కుటుంబాలు మొత్తం కూడా వదిలిపెట్టి ఉద్యమంలో పూర్తికాలం కార్యకర్తగా వచ్చాం. ఇక్కడే మాట్లాడినటువంటి కామ్రేడ్ ప్రొఫెసర్ సరితక్క వాళ్ళ నాన్న ఈ ఉద్యమంలో IFTU trade union లో మరణించాడు. మా నాన్నగారు కూడా ఈ కార్మిక వర్గంలోనే మరణించారన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి పోరాటాలు మాకు కొత్త ఏం కాదు, నిర్బంధాలు కొత్త కాదు. మీ ఒక్కళ్ళకి మీ ఒక్కళ్ళ ఒక్కళ్ళని కనుక ఏ ఉద్యోగం పైన మా వంద మంది ఉద్యోగాలని బతుకుల్ని మీకు గ్యారంటీగా పెడతాం, ఆ భరోసా మేము కల్పిస్తాం. కాబట్టి మీరు గ్యారంటీ ఉండండి, మేము గ్యారంటీ ఉంటాం. మీరు పోరాడండి, మీ పోరాటాలకు మేము ముందుంటాం. మీరు కొట్లాడండి, మీ కొట్లాటాలకు మేము ముందుంటాం అన్న విషయాన్ని స్పష్టం చేస్తూనే IFTU వెనుక మీరందరూ కూడా నిలబడి పోరాడి కొట్లాడి విజయాలను సాధిస్తారన్న ఆశతో దిక్సూచితో ముందుకు వస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా స్వాగతంగా విప్లవం తెలియజేస్తూ ఐఎఫ్టీయూలకి సాదరంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం.